3, 4, 5 తరగతులకు సంబంధించి skygroup వాళ్ళకి 10వ రోజు ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయనేది ఇక్కడ చూద్దాం. తెలుగు సంభాషణ స్వీయ రచన గురించి మాట్లాడించడం. అంటే దీనిలో మీ పేరు, మీ తరగతి, మీకు నచ్చిన అంశాలు, మీ హాబీస్, ఇంకా మీకు ఎలాంటి ఫుడ్ నచ్చుతుంది అని చెప్పినట్లయితే పిల్లలందరూ రెస్పాండ్ అవుతారు. అలాగే తెలివితేటల కథను సొంత మాటలో చెప్పమనడం. ఆల్రెడీ నిన్న తెలివితేటల కథను చదివి ఉంటారు కాబట్టి సొంత మాటలో చెప్పడానికి ట్రై చేస్తారు. నెక్స్ట్ చిత్రాల క్యాలెండర్లోని బజారు చిత్రం గురించి మాట్లాడమనడం. ఆ చిత్రం గురించి మాట్లాడతారు. ఒక పదం ఇచ్చినట్లయితే పిల్లలు దాంతో కథను అల్లి వాళ్ళు ఆ కథను సొంత మాటలో రాసేలాగా చూడడం.
కథ నీ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నక్క. లీనా.
నక్కకి కాకి కనిపించింది.
కా.
నక్కకి చాలా ఆకలేసి కాకి దగ్గరికి వెళ్దామనుకుంది.
Nice.
నక్క కాకి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది.
Nice.
మనం స్నేహితులు అవుదామా?
Nice. Next.
కాకి దగ్గర రొట్టె ముక్క ఉంది. నక్క రొట్టె ముక్కను చూస్తుంది.
నెక్స్ట్.
కాకి దగ్గర నుంచి లాక్కోవాలని ప్రయత్నించింది.
Nice.
నక్క కాకి దగ్గర రొట్టె ముక్క లాగేసింది.
లాగేసింది. నెక్స్ట్.
నక్క కాకి దగ్గర రొట్టె ముక్క తినేసింది.
తినేసింది. నెక్స్ట్.
నక్క కాకి దగ్గర రొట్టె ముక్క తినేసి పారిపోయింది.
నెక్స్ట్.
కాకి వెంట పడింది. కాకి ఏడుస్తుంది.
nice, బాగా చెప్పారు. క్లాప్స్ కొట్టండి.
అలాగే హోంవర్క్ కూడా మీకు నచ్చిన ఒక కథను రాసుకొని రండి అని నెక్స్ట్ మ్యాథ్స్ విషయానికి వస్తే సంఖ్యలకు సంబంధించిన సంభాషణ ఒకటి ఉంది. మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఒక డజను అంటే ఎన్ని వస్తువులు? నెలకు ఎన్ని రోజులు ఉంటాయి? ఇంకా అలాగే నెక్స్ట్ కరెన్సీ నోట్లతో బిజినెస్ గేమ్ ఆడించడం.